హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డ్స్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అయితే ఎట్టకేలకి ప్రభుత్వం ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డ్స్ మీద గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగింది. సో మనకు ఈ యొక్క రేషన్ కార్డ్స్ అనేటువంటి వాటిని ఎప్పటి నుంచి ఎప్పటి లోపలైతే పంపిణీ చేస్తారు, సో దాంతోపాటుగా ఈ కొత్త రేషన్ కార్డ్స్ నెంబర్ను ఎలా తెలుసుకోవాలి, ఆన్లైన్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, మీకు రేషన్ కార్డ్ అనేటువంటిది శాంక్షన్ అయిందా లేదా ఎలా తెలుసుకోవాలి, దీంతో పాటుగా కొత్తగా రేషన్ కార్డ్స్కి ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ అనేటువంటివి అవసరం అవుతాయి, సో అలాగే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రేషన్ కార్డ్స్కి బదులుగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డ్స్ అంటే ఈ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త స్మార్ట్ రేషన్ కార్డ్స్ అనేటువంటివి జారీ చేస్తారా చేయరా, ఆ విషయం గురించి కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానన్నమాట. సో వీటన్నిటి మీద ప్రత్యేకించి ఒక పీడిఎఫ్ అయితే మీకోసం అయితే తీసుకువచ్చాను. సో మీకు పూర్తి వివరాల గురించి అయితే క్లియర్గా చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోను ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్ అని అనిపించినట్లయితే తప్పకుండా ఈ వీడియోకు లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. సో అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అయితే అడగండి, నేను వెంటనే రిప్లై అయితే ఇస్తాను. సో దాంతోపాటుగా పక్కనే హైప్ అనే బటన్ కూడా ఉంటుంది, ఈ వీడియోకు హైప్ కూడా ఇవ్వండి. ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకునేసేయండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డ్స్ అనేటువంటివి అయితే వచ్చేసాయన్నమాట. సో మీరు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క రేషన్ కార్డ్స్ను మనకు ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి అయితే అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా జారీ అయితే చేయబోతున్నారనమాట. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తాజాగా ఈ క్యూఆర్ కోడ్తో కలిగినటువంటి స్మార్ట్ రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతుంది. సో మనకు వీటికి వచ్చేసి మే ఏడున రెండు వేల ఇరవై ఐదు నుంచి దరఖాస్తులు అనేటువంటివి అయితే ప్రారంభమయ్యాయి. సో అప్పటి నుంచి కొత్త కొత్తగా రేషన్ కార్డ్స్ కోసం కూడా దరఖాస్తులు అనేటువంటివి అయితే చేసుకోవడం జరిగిందనమాట. అయితే మీకు ఈ యొక్క పాత రేషన్ కార్డులు ఉండేటువంటి వాళ్ళకి సంబంధించి చూసుకుంటే వాటికి బదులుగా కొత్త కార్డులు అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త కార్డ్స్ అనేటువంటివి ఇస్తారా ఇవ్వరా, సో చాలామందికి ఈ డౌట్ అనేటువంటిది అయితే ఉందండి. సో ప్రస్తుతం మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోటి నలభై ఆరు లక్షల రేషన్ కార్డులు అనేటువంటివి అయితే ఉన్నాయండి. సో గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి పాత కార్డుల లబ్ధిదారులందరికీ కూడా వాటికి బదులుగా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అనేటువంటివి అయితే ఇస్తారండి. సో జగన్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి కార్డ్స్ అన్నింటినీ కూడా రద్దు చేస్తారు. అంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి కార్డ్స్ అన్నింటినీ కూడా రద్దు చేసి వాటికి బదులుగా సేమ్ మీ డీటెయిల్స్తోనే యాజ్ it ఈస్గా కార్డు అనేటువంటిది అయితే ఇవ్వటం జరుగుతుంది. అది కూడా క్యూఆర్ కోడ్తో ఉన్నటువంటి స్మార్ట్ రేషన్ కార్డు అయితే ఇస్తారనమాట.
ఓకేనా? అలాగే కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకి కూడా ఈ కార్డ్స్ అనేటువంటివి ఇవ్వటం జరుగుతుంది. కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకి, ఇప్పుడు పాత రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వాళ్ళకి ఇద్దరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది అనమాట. సో మనకు ఈ కొత్త రేషన్ కార్డ్స్ అనేటువంటివి ఎప్పటి నుంచి జారీ చేస్తారు? ఆంధ్రప్రదేశ్లో మనకు ఈ కొత్త రేషన్ కార్డ్స్ అనేటువంటివి ఆల్మోస్ట్ ఆల్ అయితే ముద్రణ ప్రక్రియ అయితే పూర్తి అయిపోయిందనమాట. సో ఇప్పటికే ప్రభుత్వము కొత్త కార్డులను కొత్త కార్డుల ముద్రణ కోసం నెల రోజుల క్రితమే చెన్నైకి అయితే పంపించడం జరిగిందనమాట. ప్రస్తుతము కార్డుల ముద్రణ ప్రక్రియ అయితే పూర్తి కావడం అయితే జరిగింది ఆల్మోస్ట్ ఆల్. సో ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డ్స్ అనేటువంటి వాటిని అయితే కలెక్ట్ చేసుకోండి. అయితే ఈ రేషన్ కార్డుల నమూనా అనేటువంటిది ఎలా ఉంటుంది? సో ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూస్తున్నారనమాట. సో మనకు ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. ఒక సెకండ్. సో మనకు ఫ్రంట్ వచ్చి కార్డుకి ఈ విధంగా అయితే ఉంటుంది. దాని తర్వాత బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉంటుంది. మీ డీటెయిల్స్ మొత్తం కూడా ఉంటాయన్నమాట. సో ప్రభుత్వానికి సంబంధించినటువంటి లోగోస్ ఏమీ కూడా ఇక్కడైతే ఉండవు అనమాట. సో మన యొక్క స్టేట్ సింబల్ ఉంటుంది, ఓకేనా. దాని తర్వాత ఇక్కడ మొత్తం గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం food civil supply department, so వాళ్ళ నేమ్స్ అనేటువంటివి అయితే ఉంటాయన్నమాట. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి మీ ఫోటో రైట్ సైడ్లో, ఇక ఇక్కడ క్యూఆర్ కోడ్ అనమాట. ఈ యొక్క క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే చాలు మీ డీటెయిల్స్ మొత్తం కూడా వస్తాయి. మీరు రేషన్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు సో మీరు బయోమెట్రిక్ వేసి ఈ రేషన్ అనేటువంటి తీసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. వాళ్ళు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు రేషన్ అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ వచ్చి మీ యొక్క బియ్యం కార్డ్ నంబరు, దాని తర్వాత బియ్యం కార్డు రకము, దాని తర్వాత మీ ఫ్యామిలీ పెద్ద కుటుంబానికి పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళు, సో వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్, సో మీ యొక్క కుటుంబ సభ్యులు ఎంతమంది, దాని తర్వాత దుకాణం ఐడి, మీ యొక్క రేషన్ షాప్ ఐడి, దుకాణం చిరునామా. ఇక బ్యాక్ సైడ్ వచ్చేస్తే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ మొత్తం కూడా ఉంటాయండి. ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు, సో వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్స్, ఓకేనా, ఈ విధంగా అయితే ఉంటాయండి. సో రేషన్ కార్డ్ నమూనా వచ్చి మనకు ఇది ఫ్రంట్ బ్యాక్ ఇలా అయితే ఉంటుంది. సో మ్యా మ్యాక్సిమం మనకు సేమ్ ఇదే మోడల్తో రేషన్ కార్డ్ అనేటువంటిది అయితే మీకు ఇవ్వటం జరుగుతుంది, కొత్త స్మార్ట్ రేషన్ కార్డ్స్ అనేటువంటివి. ఇక నెక్స్ట్ వచ్చేసి మీకు రేషన్ కార్డ్ అనేటువంటిది శాంక్షన్ అయ్యిందా లేదా, అసలు కొత్త రేషన్ కార్డు మాకు ఇస్తారా ఇవ్వరా అని ఎలా తెలుసుకోవాలి? సో మీరు వచ్చేసి ఆన్లైన్ స్టేటస్ చెక్ చేసుకుని అయితే తెలుసుకోవచ్చండి. రేషన్ కార్డు అనేటువంటిది శాంక్షన్ అయ్యిందా లేదా, లేదా ఇన్ కేస్ ఏమైనా పెండింగ్లో ఉందా లేదా, రిమార్క్స్ ఏమన్నా ఉన్నాయా లేదా, ఈ వివరాల గురించి అయితే ఆన్లైన్ స్టేటస్లో తెలుసుకోవచ్చు. లేదు మీరు మాకంత నాలెడ్జ్ లేదు, మేము మొబైల్ ఫోన్లో చెక్ చేసుకోలేము అనుకుంటే గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి అక్కడైతే డిజిటల్ అసిస్టెంట్ అధికారిని కలిసినట్లయితే వాళ్ళు కూడా చెక్ చేసి అయితే చెప్తారనమాట. సో మొట్టమొదటిగా వచ్చి స్టేటస్ చెక్ చేసుకుని మీరైతే మీకు కార్డు అనేటువంటి శాంక్షన్ అయ్యిందా లేదా తెలుసుకోవచ్చు. ఆ స్టేటస్కి సంబంధించినటువంటి లింక్ కూడా నేను ఇక్కడ క్లియర్టీ క్లారిటీగా అయితే ఇచ్చున్నానండి, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసి చెక్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది మనకు వెబ్సైట్ అనమాట. ఇక్కడ మీకు స్క్రీన్ మీద అయితే కనిపిస్తుంది ఏపీ సేవా పోర్టల్ వెబ్సైట్ ఇది. సో ఇక వెబ్సైట్లో వచ్చేసి మీరు ఎలా చెక్ చేసుకోవాలి అంటే ఫస్ట్ వచ్చేసి ఇక్కడ పైన కార్నర్లో సర్వీస్ స్టేటస్ చెక్ అని అయితే ఉంది కదా, ఈ యొక్క సర్వీస్ స్టేటస్ చెక్ దగ్గర క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ అప్లికేషన్ నెంబర్ అనేటువంటిది అయితే ఒకటి అడుగుతుంది. అప్లికేషన్ నెంబర్ అంటే ఏం లేదండి, టీ నెంబర్ అనమాట. మీరు అప్లై చేసుకున్నప్పుడు మీకు టీ నెంబర్ అయితే ఇస్తారనమాట. అప్లికేషన్కి సంబంధించినటువంటి టీ నెంబర్ మీరు కనుక ఎంటర్ చేసుకొని అక్కడ ఓకే కొట్టినట్లయితే దాని తర్వాత క్యాప్షన్ అనేటువంటిది అయితే అడుగుతుంది. సో దాని తర్వాత క్యాప్షన్ ఎంటర్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు స్టేటస్ అనేటువంటిది ఈ విధంగా ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఇక్కడ చూడొచ్చు, నేను ఇక్కడ డీటెయిల్స్ మొత్తం కూడా బ్లర్ చేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళ యొక్క పర్సనల్ డీటెయిల్స్ చూపించకూడదని. సో వాళ్ళ డీటెయిల్స్ మొత్తం కూడా బ్లర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఇద్దరు ఇద్దరు అయితే స్టేటస్ చెక్ చేశాను అనమాట. అంటే టూ పర్సెంట్ స్టేటస్ చెక్ చేశాను. మీరైతే క్లియరిటీగా అబ్జర్వ్ చేయండి ఒకసారి ఇక్కడ. సో వీళ్ళు వచ్చి మెంబర్ అడిషన్ కోసం అయితే దరఖాస్తు చేసుకున్నారనమాట, కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళకి సంబంధించింది. సో వీళ్ళకి వచ్చి స్టేటస్ దగ్గర digitally signed and pending for card issuance అయితే చూపిస్తుంది. సో ఈ విధంగా ఎవరికైనా చూపించినట్లయితే వీళ్ళకి ఖచ్చితంగా కార్డు అనేటువంటిది అయితే ఇష్యూ అయిపోయిందని. సో మీరు ఎప్పుడైతే కార్డు అనేటువంటిది తీసుకుంటారో అప్పుడు కార్డు ఇష్యూడ్ అని అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఎవరికైనా ఉన్నట్లయితే కార్డు ఖచ్చితంగా వస్తుంది, మీరైతే భయపడాల్సిన అవసరం అయితే లేదు మీకు స్టేటస్ దగ్గర ఈ విధంగా చూపిస్తే. సో ఇక్కడ చూడొచ్చు, వీళ్ళకి డిజిటల్ అసిస్టెంట్ దగ్గర ఓకే అయితే అయిపోయింది, ఈ గ్రీన్ కలర్లో అయితే ఉందన్నమాట. దాని తర్వాత ఈకేవీసీ కూడా ఓకే అయితే అయిపోయింది, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ దగ్గర కూడా ఓకే అయితే అయిపోయింది. దాని తర్వాత ఫైనల్గా తహసీల్దార్ అధికారి వద్ద కూడా ఓకే అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ మొత్తం కూడా అన్ని గ్రీన్ కలర్ డాట్స్ అయితే ఉన్నాయి. సో కొంతమందికి అయితే ఈ విధంగా చూపిస్తుంది, ఇక్కడ చూడొచ్చు మీరు. వీళ్ళు కూడా మెంబర్ అడిషన్ కోసమే రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నారనమాట. వీళ్ళకి స్టేటస్ దగ్గర వచ్చేసి పెండింగ్ విత్ తహసీల్దార్ అయితే ఉందన్నమాట. స్టేటస్ దగ్గర ఈ విధంగా ఉంటే కార్డు అయితే వస్తుంది, బట్ ఈ విధంగా ఉన్నట్లయితే పెండింగ్ విత్ తహసీల్దార్ అని ఉన్నట్లయితే కార్డు అనేటువంటిది మీకు క్యాన్సిల్ అయిందని అర్థం అనమాట. సో ఇక్కడ చూడొచ్చు, లాస్ట్ తహసీల్దార్ దగ్గర రెడ్ కలర్ డాట్ అయితే ఉంది. సో మీరు వీలైనంత త్వరగా వెళ్ళి ఏమన్నా రిమార్క్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఎందుకు ఈ యొక్క కార్డు అనేటువంటిది క్యాన్సిల్ అయిందని చెక్ చేసుకుని దాన్ని అయితే మళ్ళీ కూడా మీరు అప్రూవల్ పెట్టుకున్నట్లయితే కార్డు అనేటువంటిది మీకు రావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఎవరికైనా చూపిస్తున్నాయా లేదని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇకపోతే కొత్త రేషన్ కార్డ్స్కి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, దానికంటే ముందుగా ఇప్పుడు మాకు పాత రేషన్ కార్డ్స్ అనేటువంటివి ఉన్నాయి కదా, మాకు కార్డు అనేటువంటిది శాంక్షన్ అయిందా లేదా, కార్డు వస్తుందా లేదా అని ఎలా తెలుసుకోవాలనుకుంటే ఆల్మోస్ట్ ఆల్ కొత్త రేషన్ పాత రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కొత్త రేషన్ కార్డు అయితే ఇస్తారనమాట. వాటికి స్థానంలో మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా? సో కొత్త రేషన్ కార్డ్స్కి సంబంధించి ఇంక ముందు ఎలా అప్లై చేసుకోవాలి, మాకు మాకు రీసెంట్గానే మ్యారేజ్ అయింది ఎలా అప్లై చేసుకోవాలనుకుంటే రేషన్ కార్డుకు సంబంధించి ప్రత్యేకించి గడువు తేదీ అయితే ఏం లేదండి, ఎప్పుడైనా అప్లై అనేటువంటిది అయితే చేసుకోవచ్చు అనమాట. సో మ్యారేజ్ సర్టిఫికేట్, అదేవిధంగా పెండ్లి ఫోటో, ఆహ్వాన పత్రికలు, సారీ ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్, పెండ్లి ఫోటో ఖచ్చితంగా కావాలి. ఆహ్వాన పత్రిక ఇవేమి కూడా అవసరమైతే లేదనమాట. సో డిలీట్ అనేది కేవలం చనిపోయినటువంటి వాళ్ళకు మాత్రమే చేస్తారనమాట. మీరు డిలీషన్ కోసం దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ఇవి కేవలం ఎవరైనా చనిపోయినట్లయితే రేషన్ కార్డు నుంచి డిలీట్ చేయించుకోవాలనుకుంటే దాని పర్పస్ కోసం అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇతర దేశాల వారికి, ఇతర రాష్ట్రాల్లో ఉండేటువంటి వాళ్ళకు కూడా డిలీట్ డిలీషన్ కోసం అయితే అప్లై అనేటువంటి చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళకు ఇరవై ఒక్క రోజుల లోపల రేషన్ కార్డులు అనేటువంటివి అయితే జారీ చేయడం జరుగుతుంది అనమాట. సో ఫైనల్గా వచ్చేసి రేషన్ కార్డ్స్కి సంబంధించి ఆల్మోస్ట్ ఆల్ అన్ని వివరాల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. సో ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి రేషన్ కార్డ్స్ అనేటువంటివి అయితే జారీ చేస్తారండి. తప్పకుండా అందరూ కూడా కలెక్ట్ చేసుకోండి. ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. Thanks for watching this one.